హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక మంచి Beautiful Tip తోటి మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే, మనం ప్రతిరోజు దీపారాధన చేసుకుంటాం కదా, ఆ దీపారాధన చేసుకునేటప్పుడు దానిలో కొంది రెడీ చేసుకుని పెట్టుకున్నాక, ఒత్తి వేసుకున్నాక ఆ ఒత్తి పక్కకు పడిపోవడమో లేదా చుట్టూ బ్లాక్గా అయిపోవడమో జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా ఈ విధంగా దీపారాధన చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఆన్లైన్లో ఈ మధ్య చాలా రింగులు అవి వస్తున్నాయి. వాటి వలన మనకి డబ్బులు వేస్ట్ అవుతాయి. ఇలాగ పైసా ఖర్చు లేకుండా ఇలా కూడా చేయొచ్చు. అది ఎలాగంటే, ఒక పిన్నీస్ తీసుకుని దానిలోకి ఒత్తిని ఇలాగ ఆ హోల్లోకి ఎక్కించి దానిని కుందులో పెట్టి పైనుంచి నూనె పోసుకుని దీపారాధన చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా ఒత్తి నిలబడి వెలుగుతుంది. మనకి దీపం ఘనమయ్యే వరకు కూడా అది అలాగే నిలబడి వెలుగుతుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.